హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? అయితే ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి ఏంటంటే, మనం కామన్గా డ్రెస్సులు అయితే రెడీమేడ్గా తెచ్చుకుంటూ ఉంటాం కదా. కానీ ఒక్కొక్క డ్రెస్కి వచ్చేసి హ్యాండ్స్ అయితే వస్తూ ఉంటాయి. కానీ ఒక్కొక్క డ్రెస్కి వచ్చేసి చిన్న హ్యాండ్స్ వస్తాయి, లేకపోతే మొత్తమే రాదు. మొత్తమే రాకపోతే మనమైతే తెలుసుకుంటాం, చూసి తెచ్చుకున్నప్పుడు అయితే లేవని తెలుస్తుంది. కానీ ఇలా వచ్చినప్పుడు ఏమైతుందంటే చిన్న చేతులు వస్తూ ఉంటాయి ఒక్కొక్కసారి, అసలు అర్థమే కాదు ఆ చేతులు ఎలా పెట్టాలి. పోనీ చేతు రౌండ్ మొత్తం కూడా సరిపోదు కదా. అలాంటప్పుడు మనం డ్రెస్ ఎలా వేసుకోవాలి, మరి హ్యాండ్స్ ఎలా పెట్టాలి, మరి చిన్న చేతులు కూడా కొంతమంది వేసుకోరు కదా. అలాంటప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి హ్యాండ్స్కి వచ్చేసి అనేసి ఈరోజు వీడియోలోనైతున్నదండి. వీడియో నచ్చితే ముందే లైక్ చేయండి, అలాగే మన ఛానల్లో కొత్త చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? అయితే ఎలాగంటే మనం హ్యాండ్ మెజర్మెంట్ని బట్టి మన డ్రెస్కి ఏ కలర్ మ్యాచ్ అవుతుందో ఫస్ట్ చూసుకోండి. అంటే మీరు లెగ్గిన్ ఏది వేసుకుంటారు, చున్నీ ఏది వేసుకుంటారని ఆలోచించుకొని లెగ్గిన్ కలర్ అయితే మనం దానికి ఏది మ్యాచ్ వేసుకుందాం అనుకుంటున్నామో ఆ కలర్ అయితే మనం ఒక హ్యాండ్ క్లాత్ని అయితే తీసుకోరు. ఒక మంచి పీస్నే, బ్లౌజ్ పీస్, లైనింగ్ అయితే కాదండి, మంచి బ్లౌజ్ పీస్ అయినా సరే ఇంకేదైనా డిజైన్ వచ్చిందైనా పర్లేదు. ఇలా మనం హ్యాండ్ పీస్ అయితే తీసుకోవాలి. హ్యాండ్ కటింగ్ సేమ్ మన హ్యాండ్ ఎంత తీసుకోవాలనుకుంటున్నాం దాన్ని బట్టి అయితే మనం ముందే కట్ చేసుకొని పెట్టుకోవాలి హ్యాండ్ అయితే. అయితే ఏంటంటే దీన్నే సపరేట్ జాయింట్ చేయొచ్చు కదా అని మీరైతే అనుకోగలరు. అయితే ఏంటంటే మనకు కొంచెం డ్రెస్లో వచ్చినట్టుగా తెలియాలి, లేదంటే డ్రెస్కే ఈ డిజైన్ వచ్చిందా అనే విధంగా కూడా కనిపించాలంటే ఇలా ట్రై చేస్తే తప్పులేదు కదా. అయితే ఇలాగనమాట మనమైతే హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత మన కొంచెం ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి, అంటే మనకు హ్యాండ్స్ చిన్న హ్యాండ్స్ వస్తాయి కదా, అలాంటప్పుడు ఆ హ్యాండ్స్కి ఎంత ఉన్నది ఏం కదా అది ఎంత హైట్ వచ్చిందని చూసుకొని మనం హ్యాండ్ మీద ఇలా ఒక 2-2 ఇంచెస్కి అయితే మీరు మెజర్మెంట్ అయితే వేసుకోరు. ఇలా 2-2 ఇంచుల గ్యాప్ తోటి మనం ఒక మార్క్ అయితే వేసుకోవాలి. అలాగే కిందికి వచ్చేసి ఒక పావించ్ అయితే ఎక్స్ట్రా వదిలేసుకోండి. ఎందుకంటే మనం ఇట్లా ఫోల్డింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే అది కొంచెం వచ్చేసి కుట్టులోకి వెళ్ళిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏమవుతుందంటే చిన్నగా అయిపోతుంది అనమాట. మనం అందుకనే ఒక పావించ్ ఎక్స్ట్రా కిందికి వదిలేసుకొని దాని పైకి అనేసి 2 ఇంచెస్ అయితే మార్కు వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత చూసారు కదా, ఇప్పుడు నేను చూపించే విధంగా ఇలాగనమాట. పైకి 2 ఇంచెస్ కూడా ఒక మార్కు వేసుకొని స్కేల్ అయితే తీసుకొని స్కేల్ తోటి ఒకసారి అయితే ఈ విధంగా మార్కు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనకు కరెక్ట్ ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనం ఏం చేస్తామంటే ఇప్పుడు సమోసా మోడల్ వస్తుంది కాబట్టి కరెక్ట్ 2-2 ఇంచులు మనం రిబ్బన్ ఫోల్డ్ చేస్తే ఎలా ఉంటుంది, కరెక్ట్ ఆ షేప్లో రావాలంటే కరెక్ట్ అడ్డము 2 ఇంచులు ఉండాలి, అలాగే పొడుగు వచ్చేసి 2 ఇంచులు ఉండాలి. మిగతా పైనది వచ్చేసి కిందది వచ్చేసి పావించి అయితే ఎక్స్ట్రా అయితే ఉంచుకోరు. ఆ విధంగా చూసుకున్న తర్వాత ఇలా మార్క్ అయితే వేసుకోండి. ఇలా మార్క్ వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ చిన్న హ్యాండ్స్ అయితే వచ్చినాయని చెప్పిన కదా, హ్యాండ్స్ ఎక్కడ కనిపించాలి మనమైతే అది చూసుకోవాలన్నమాట.
నేనైతే మిడిల్ నుంచి కనిపించాలి హ్యాండ్ క్లాత్ వచ్చేసి, డ్రెస్కి వచ్చిన హ్యాండ్ క్లాత్ వచ్చేసి అయితే మిడిల్ కనిపించాలని అయితే అనుకుంటున్నాను. ఆ విధంగా అయితే నేనైతే కట్ చేసుకుంటున్నాను చూడండి. లేదు మాకు మిడిల్ వద్దు, సైడ్ నుంచి వెళ్ళి రావాలనుకుంటే మీరు ఇంకా కొంచెం పక్క నుంచి ఒక 1 ఇంచు గ్యాప్ ఉంచుకొని చేతి ఫోల్డింగ్ దగ్గర నుంచి వెళ్ళి సైడ్కి మార్క్ వేసుకుంటే మనకు సైడ్ నుంచి వస్తుంది. లేదు అని అంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా మిడిల్ నుంచి వెళ్ళి మనకు డిజైన్ అయితే కనిపించాలన్నప్పుడు ఈ విధంగానైతే మనం కత్తెరతోటి అయితే ఇట్లా కాట్లు అయితే పెట్టేసుకోవాలి. అంటే ఎంత పెట్టాలంటే 2 ఇంచులు ఖచ్చితంగా పై వరకు అయితే వెళ్ళాలన్నట్టు మనం కట్ చేసుకున్నప్పుడు అయితే. ఇలా ఇవి అయితే 2 హ్యాండ్స్ అండి, అది అందుకని ఎక్స్ట్రా కట్ చేస్తున్నాను నేనైతే ఇలాగనమాట. 2 ఇంచెస్ పైకి 2 ఇంచెస్ వెడల్పు చూసారు కదా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా. మళ్ళీ అందులో మనకు హ్యాండ్ ఎంత వచ్చింది అంటే మనకు డ్రెస్కి వచ్చిన హ్యాండ్ ఉంటుంది కదా, అది ఎంత వచ్చిందని కోల్చుకున్న తర్వాత మీరు సైడ్కి అయితే ఇలా మార్క్ వేసుకోండి. అది ఎక్కడ వరకు మనకు సెట్ అవుతుందని దాని నుంచేలే మనమైతే ఇలా మార్క్ వేసుకొని కట్ చేసుకొని ఇలాంటి డిజైన్ అయితే మనం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మనం లాస్ట్ నుంచి ఎలా అంటే చంక నుంచి మనం మార్క్ వేసుకుంటే మన డ్రెస్కి వచ్చిన హ్యాండ్ వచ్చేసి క్లాత్ వచ్చేసి కొంచెం చిన్నగా ఉండే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఈ క్లాత్ అనేది సరిపోదు అనమాట, డిజైన్కు సరిపోదు. అలాంటప్పుడు ఫస్ట్ మనం హ్యాండ్ క్లాత్ వచ్చేసి ఎంత ఉన్నదో డ్రెస్కి వచ్చిన హ్యాండ్ క్లాత్ చూసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా మార్కింగ్ వేసుకొని అది ఎక్కడి నుంచి మనకు సరిపోతుంది అని చూసుకొని దాని పక్క నుంచి మనం మార్క్ వేసుకొని ఇవైతే 2-2 ఇంచెస్ అయితే మార్క్ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను కదండి వీడియోలోనైతే ఈ విధంగా మనం లోపలికి ఫోల్డ్ చేసి సమోసా మోడల్ లాగా వచ్చే విధంగా మీరైతే ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అయితే ఏమవుతుందంటే ఈ సమోసా వచ్చేసి కొంచెం పైకి వస్తుంది, లాస్ట్ చంక దగ్గర కుట్టు వచ్చేసి కిందకి వస్తుంది. ఎందుకంటే ఇక మనకి ఇలా డిజైన్ అయితే కనిపించాలి కదా. అందులో ఆల్రెడీ మనకు హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేసే వచ్చినాయి లాస్ట్కి వచ్చేసి, దానికోసం అయితే మనము ఎక్స్ట్రా కుట్టు వేసుకునే అవసరం లేదు. ఒకవేళ మనకు ఫోల్డ్ చేసి కుట్టేసి రాకపోతే మనం ముందే కుట్టు వేసుకొని పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం కరెక్ట్ లాస్ట్ నుంచి ఇటు లాస్ట్ ఎడ్జింగ్ అటు వచ్చేసి లాస్ట్ ఇటు వచ్చేసి లాస్ట్ అయితే మనం చూసుకోవాలి మనకి ఏడు వరకు వస్తుంది అనేసి మిడిల్ చూసుకొని పెట్టేసుకున్నాం అనుకో లాస్ట్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది అనమాట కొంచెం అయితే. అది మళ్ళీ మనం కిందికి రాకుండా కూడా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఫినిషింగ్ తోటి అయితే కరెక్ట్ ఇలా కుట్టు అయితే వేసుకోండి. ఒకవేళ రాని వాళ్ళు ఉంటే ఇది కరెక్ట్ మనకు కూర్చోదు కదా, ఇలాంటి ఇట్లా వేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే 2 గుండు పిన్నీసులైనా లేదంటే మీ దగ్గర ఏదన్నా సూదులు ఉన్నా సరే మిషన్ సూదులు గుచ్చి పెట్టేసుకొని మనం ఈ విధంగానైతే పైనుంచి స్టిచ్ వేసుకున్నామంటే మనకు అటు ఇటు కదులుతుందనే ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో లుక్ అయితే. హ్యాండ్ అయితే డ్రెస్కి వేసిన తర్వాత అసలు డ్రెస్కే వచ్చిందా అన్నట్టు అయితే లుక్ అయితే కనిపించింది అనమాట. అయితే చూసారు కదా ఇప్పుడైతే ఇది వేసినాం, మనం వెనకాల సమోసా ఫోల్డ్ చేసింది కూడా మనకు బయటికి అనేది కనిపించదు అనమాట. అయితే ఏంటంటే ఇది లోపల సైడ్ కదా, మనం హ్యాండ్కి జాయింట్ చేసే సైడ్ ఓపెనే వస్తుంది కదా, ఆ ఓపెన్ వచ్చిన సైడ్ కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఎందుకంటే పోగులు అనేది, దారం పోగులు అనేది కొంచెం పైకి లేగకుండా ఉంటుంది. కిందికి మనం హ్యాండ్ వేసుకున్నప్పుడు ఆ దారాలు అనేది కిందికి రాకుండా ఉంటుంది. అలా ఫోల్డ్ చేసి కుట్టు అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఎడ్జ్ అయితే ఇప్పుడు మనం లాస్ట్ ఉంటుంది కదా ఈ పట్టి వచ్చేసి, అది వచ్చేసి ఏం చేయాలంటే ఇలా ఒక కుట్టు వేసుకోరు. ఎందుకంటే మనం చేతు ఇట్లా పైకి డ్రెస్ పైకి వేసినప్పుడు కిందికి క్లాత్ రాకుండా ఉంటుంది. మళ్ళీ అందులో ఎటు కదలకుండా హ్యాండ్ కూడా డిజైన్ కూడా చేంజ్ కాకుండా ఉంటుంది మనం వాష్ చేసినా కూడా ఇట్లా అనమాట. ఈ విధంగానైతే అటు ఇటు ఒక కుట్టు అయితే వేసుకోండి, మంచి డిజైన్ అయితే కనిపిస్తుంది. అలా వేసుకున్న తర్వాత మనం భుజం పైన వచ్చేసి కచ్చిక పెట్టుకొని చంక డౌన్ ఎలా హ్యాండ్స్ సారీ బ్లౌజ్కి ఎలా తీసుకుంటాం లొతుకు అయితే అదే విధంగా లొతుకు అయితే తీసుకోండి. ఇలా లొతుకు తీసుకున్న తర్వాత మనకి ఎంత హైట్ అనేది మనం ముందే చూసుకొని పెట్టేసుకుంటాం కదా, హ్యాండ్ హైట్ ఎంత కావాలనేసి. ఇప్పుడు నేనైతే ఈ హ్యాండ్ హైట్ మొత్తం అయితే 6 ఇంచెస్ పెట్టాను. అటొక హాఫ్ ఇంచ్ ఇటొక హాఫ్ ఇంచ్ కుట్టులోకి పోయినా కూడా ఒక 5 ఇంచెస్ అయితే ఉంటుంది అనమాట. ఇలా స్టిచ్ వేసుకొని లాస్ట్ ఎడ్జ్లో ఒక కుట్టు మీకు టైట్ని చూసుకొని కుట్టు వేసుకున్నారంటే మనకైతే డ్రెస్ అయితే ఇలా లుక్ అయితే వచ్చేస్తుందండి. నాకైతే భలే నచ్చిందండి నిజంగా. మనస్ఫూర్తిగా మీకు ఇది నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీకు ఎవరైనా సిస్టర్స్ నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. ఒకవేళ మీ డ్రెస్లకు కూడా ఇలా చిన్నగా వచ్చినప్పుడు మీకు ఇలా డిజైన్ ఏదైనా సరే కావాలన్నప్పుడు మీరు చేపించుకునే టైలర్ దగ్గర కూడా, మెజర్మెంట్ చేయించుకునే టైలర్ దగ్గర కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఓకేనా? చూసారు కదా ఎంత బాగా వచ్చిందో డ్రెస్ అయితే, డ్రెస్ లుక్ అయితే నాకు భలే నచ్చిందండి.
వీడియో మనస్ఫూర్తిగా నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి సిస్టర్స్, ఓకేనా? మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఈ డ్రెస్ అయితే లుక్ చాలా బాగుంది. కామన్గా బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే ఇలా ట్రై చేస్తూ ఉంటారు కదా, నేనైతే డ్రెస్కి ట్రై చేసిన. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే ఇవ్వండి ప్లీజ్ సిస్టర్స్, ఓకేనా? బాయ్ మరి.